కేసీఆర్ కుటుంబం రాబోయే రోజుల్లో జైలుకి పోక తప్పదు వాళ్ళతో పాటు మన జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి కూడా పోతాడు ఎందుకంటే రెడ్డికి వెయ్యి కోట్ల ఆస్తుంది అవన్నీ బయటికి తీస్తాం నాగారంలో బంగ్లాతో పాటు భూమిని ఎట్లా సంపాదించిండు హైదరాబాద్ లో బినామీ పేర్ల మీద ఎంత ఆస్తులు ఉన్నాయి అవన్నీ బయటకు తీస్తాం తొందర అవసరం లేదు నేను నేను మీరు వాళ్ళు వాళ్ళు అంటే నా గురించి మాట్లాడుతారు ఎక్కువ మాట్లాడుతుండ్రు అదంటారు ఇదంటారు ఏదో మాట్లాడుతురు మీరు దేవుని మొక్కొరి రాజగోపాల్ రెడ్డికి మంత్రి అవ్వద్దని చెప్పి బీఆర్ఎస్ అవినీతి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు ముక్కరు మీరు ఎందుకంటే దప్పుకున్న నాకు ఇట్లా మంత్రి వచ్చింది అనుకో మీరు అందరూ చేయబోతాను మళ్ళా నేను డైరెక్ట్ చెప్తాను నేను ఎదువుకునే మనిషిని కాదు నేను ఎత్తున్నా నీకు భయం పట్టుకుంది రాజగోపాల్ రెడ్డి గురించి అది మంత్రి పదవి కోసం అది చేస్తున్నా చెప్పి బుర అంటుండు బురనర్సా ఏం మాట్లాడుతుండు నువ్వు గా రాటకుంటే దమ్ము ఉంటే నువ్వు డైరెక్ట్ గా రా నువ్వు ఎందుకు వేరే వాళ్ళకి అరే మా పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది నేను ఒక ఇంటర్వ్యూలో చూసిన ముర బున్నరసైకి మతి భ్రమించినట్టుంది వెంటలు మెంట ఎండ వేడి కా లేకపోతే కాంగ్రెస్ దెబ్బక నాకు అర్థమైతే లేదు ఒక ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్తుండు నీకు దమ్ముంటే నువ్వు డైరెక్ట్ వచ్చిన నా మీద పోటీ చేయి నువ్వు ఎందుకు అరే దమ్ముంటే నేను ఎమ్మెల్యే దమ్ముంది కాబట్టి కేసీఆర్ ని గద్దె దింపినా కవితను జైలుకు పంపించినాం ఈ రోజు మా పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చిన వ్యక్తి అభ్యర్థికి అధికారికంగా కాంగ్రెస్ పార్టీ నన్ను ఇన్ఛార్జ్ గా పెట్టింది నేను ఆయన గెలుపు కోసం కృషి చేస్తుంటే నేను వచ్చిన తర్వాత ఆయన ఏందో నేను ఇంట్లో కూర్చుంటాం కోమటి రెడ్డి బ్రదర్స్ చామర సపోర్ట్ చేయాలని ఆయన పిచ్చి కళలు కన్నాడు ఇప్పుడు నిజంగా మీరు సపోర్ట్ చేసేసరికి మైండ్ ఖరాబ్ అయిపోయింది ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుంది అర్థమైతలేదు ఓడిపోతానన్న భయంతో నరసయ్య నిజంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతు నిజంగా భవిష్యత్తులో కూడా చెప్తున్నా ఆ నరసయ్య గారు డాక్టర్ ప్రొఫెషన్ మాకు అందరికి గౌరవం ఉంది కానీ నోటుకు వచ్చినట్టు మాట్లాడకండి కోమరెడ్డి బ్రదర్స్ నుంచి కోమటిరెడ్డి బ్రదర్స్ త్యాగాలు చేసిన పోరాటాలు చేసిన ప్రజల కోసం మంత్రి పదవిని వదిలిపెట్టుకొని ఢిల్లీలో నేను కొట్లాడి నా ఎమ్మెల్యే పదవిని కూడా వదిలిపెట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కేసీఆర్ కుటుంబంతో వ్యతిరేకంగా పోరాటం చేసిన మనిషి నేను మా గురించి మాట్లాడే అర్హత నీకు లేదు నువ్వు ప్రచారం చేసుకో ప్రచారం చేసుకొని నువ్వు మోడీ పేరు చెప్పుకుంటావో దేవుని పేరు చెప్పుకుంటావో ప్రచారం చేసుకో మేమేమో ప్రజల పక్షాన పేద ప్రజల పక్షాన ఈ ప్రాంత ప్రజలకు అభివృద్ధి పేరు మీద మేము ప్రజల్లోకి పోతాం పేద ప్రజల కోసం పనిచేస్తాం మేము దేవుని అందరం నమ్ముతాం కానీ మాకు ప్రజలు ముఖ్యం ప్రజలే దేవుళ్ళు మేము దేవుని పేరు మీద ఓట్లు అడుగుతలేం మేము ప్రజల కష్టాలు కన్నీళ్లు తుడుస్తాం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం ఈ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ ఆశీర్వదించండి ఒక యువకుడు వచ్చిండని చెప్పి మేమందరం మా పార్టీ అధిష్టానం నన్ను నియమించింది కాబట్టి నేను రాత్రి మొగలు కష్టపడుతున్నా కాంగ్రెస్ పార్టీని అభినంద మీరందరూ కూడా ఆశీర్వదించి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మునుగోడు మునుగోడుతో పాటు మన నగరకల్తో పాటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను